శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. శ్రీరాముని అద్భుతమైనటువంటి బాలకాండ కథలో ఈరోజు ఆరవ ఎపిసోడ్గా కొన్ని విశేషాలు ఇలా తెలుసుకుంటున్నాం. ఎప్పుడైతే విశ్వామిత్రుడితో రామ లక్ష్మణులు ఇద్దరు కూడా బయలుదేరారో ఆ సమయంలో వారు అనే ఒకటిన్నర యోజనాల దూరం నడిచి సరయూ నదికి దక్షిణ తీరానికి వచ్చారు. అటు తరువాత ఆ రోజు రాత్రి అక్కడే నిద్రించారు. అటు తరువాత ఆ సమయంలోనే బల అతిబల విద్యలు కూడా నేర్పిన తరువాత వారు నిద్రపోయారు. ఉదయకాలం అయింది. ఆ విద్యలు కూడా లక్ష్మణుడికి నేర్పాడు. అది మన క్రిందటి ఐదవ ఎపిసోడ్ వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఆరవ ఎపిసోడ్గా ఏ విధంగా విశ్వామిత్రుడు రామ లక్ష్మణులను తనతో తీసుకుని వెళ్ళడానికి ఏ ఏ ప్రదేశాలు చూపించారు, ఏ ఏ విద్యలు నేర్పించారు అనేటువంటి అద్భుతమైన ఘట్టాన్ని ఈ ఆరవ ఎపిసోడ్లో మనం ఇలా తెలుసుకుంటున్నాం. ఆ రోజు రాత్రి చక్కగా నిద్రపోయారు రామలక్ష్మణులు. వెంటనే వారిని లేపుతున్నాడు విశ్వామిత్రుడు. ఎలా లేపాడు? కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలం కర్తవ్యం దైవమాహ్నికం. ఓ రామా, ప్రాతః సంధ్యా సమయం కావస్తున్నది, నిద్రలేచి ఉదయము చెయ్యవలసిన సంధ్యా వందనాదులు చెయ్యాలి, మేలుకో నాయన అని రాముణ్ణి మేలుకొల్పాడు విశ్వామిత్రుడు. ఆ తర్వాత ఇద్దరూ లేచారు రామలక్ష్మణులు. రామ లక్ష్మణులు ఇక స్నాన సంధ్యా వందనాలన్నీ కూడా పక్కనే సరయూ నదీ తీరంలో చేశారు. గురు శిష్యులతో ఇక నడక మొదలుపెట్టారు.
సాయంత్రానికి గంగానది సమీపంలో గల అంగదేశంలో ఉన్న ఒక పవిత్రమైన ఆశ్రమాన్ని చేరారు. ఈ విధంగా అయోధ్య నుంచి బయలుదేరి అంచెలంచెలుగా ఎక్కడికి వెళుతున్నారు, ఎక్కడ వెళ్ళి వారి యొక్క బస జరిగింది అనేటువంటి దాన్ని మనం అంచెలంచెలుగా విశ్వామిత్రునితో కూడా వెళ్ళే బాలులైన రామలక్ష్మణుల యొక్క ఇతివృత్తాన్ని మనం ఇలా తెలుసుకుంటున్నాము ఈ బాలకాండలో ఆరో ఎపిసోడ్లో. ఇక ఆ సమయంలో మధ్యలో గంగానది తీరంలో అంగదేశం సమీపంలో ఉన్న ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు కదా, అది శివుడు తపస్సు చేసిన ప్రదేశం అని. అక్కడ కూడా మరలా వెళ్ళి ఆ ప్రదేశంలో కూడా స్నానం చేసి సంధ్యావందనాలు కావించుకొని ఆశ్రమంలో ప్రవేశించారు. ఆ యొక్క అంగదేశంలో ఉన్న ప్రదేశం. ఆ రాత్రి అక్కడి ఋషులు వీరికి ఆతిథ్యాన్ని అందించారు. ఇక మరునాడు ఉదయం ఆ ఋషులు గంగా నదిని దాటడానికి వారికి ఒక నావను ఏర్పాటు చేశారు అక్కడున్న ఋషులు. నావ నది మధ్యలోకి వస్తుంటే ఒక పెద్ద శబ్దము ఆగకుండా వినిపించింది. అది విని రాముడు అడిగాడు, ఏమిటి స్వామి అని. ఆ శబ్దం ఏమిటి అని అడగంగానే అక్కడికి సరయూ నది గంగా నదిలో ప్రవేశిస్తుంది, అక్కడికి సమీపంలోనే సరయూ నది గంగా నదిలో ప్రవేశిస్తుందని, రెండు జల ప్రవాహములు ఢీకొనడం వల్ల ఆ శబ్దము పుడుతుందని ఆ యొక్క విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. ఇక రామ లక్ష్మణులు ఇద్దరూ కూడా ఆ యొక్క సంగమాన్ని కూడా చూడడానికి, ఆ సరయూ నది గంగా నది యొక్క సంగమాన్ని చూడడానికి బయలుదేరి ఆ నదులకు నమస్కరించారు. గంగ దాటి వారు వేగంగా నడిచారు. కొంతసేపటికి నర సంచారమే లేని ఒక భయంకరమైన అరణ్యం చేరారు. భగవాన్, ఈ అరణ్యము ఏ విధమైన వనశోభ లేకుండా ఉంది. ఇక్కడ ఈల పురుగుల రొద, భయంకరమైన పక్షుల కూతలు, క్రూర మృగాల గాండ్రింపులు ఉన్న మంగళప్రదమైన ఒక లక్షణం కూడా లేదు. ఈ అరణ్యము ఎందుకు ఇలా ఉన్నదని రాముడు అంటే తనలో కలిగిన సందేహాలన్నీ కూడా దారిలో పోతూ పోతూ ఆ యొక్క విశ్వామిత్రుని అడిగి తెలుసుకుంటే అవన్నీ కూడా మనకు కూడా తెలుసుకోవడానికి ఒక అద్భుతమైన విషయాలుగా మనం ఈ వాల్మీకి రామాయణంలో బాలకాండలో జరిగిన ఇతివృత్తం సంక్షిప్తంగా తెలుసుకుంటున్నాం. ఆ తర్వాత విశ్వామిత్రుడు ఆ అరణ్యాల గురించి చెప్పాడు. రామా, ఇక్కడ పూర్వము దేవతలు నిర్మించిన మలద, కరూస అనే దేశాలు ఉండేటివి.
ఆ దేశాలు పాడి పంటలతో ధనధాన్య సమృద్ధితో సుభిక్షంగా ఉండేటివి. కొంతకాలానికి తాటక అనే యక్షిని ఇక్కడికి వచ్చింది. ఆమెకు వెయ్యి ఏనుగుల బలం ఉన్నది. ఆమె ఈ దేశాల మీద విరుచుకు పడడంతో నిర్మానుష్యమైపోయి ఇలా అరణ్యాలుగా మారిపోయిందంటే తాటకి యొక్క రౌద్ర చర్యలను వినిపించారు ఆ యొక్క విశ్వామిత్రుడు. అది మరొక మలుపుగా తాటకాసుర తాటకి అనే రాక్షసి సంహార విధానాన్ని ఒక మార్గంగా తెలిసింది రాముడికి. ఆ తాటకి ఇక్కడికి ఒకటిన్నర అడుగు ఆమడలో దూరములో ఉంటుంది. స్వబాహుబలమాశ్రిత్య జహీహి మాం దుష్టచారిణి, నీ బాహుబలముతో ఈ దుర్మార్గురాల్ని వధించు అని శాసించారు విశ్వామిత్రుల వారు రాముడికి. అప్పటికి విశ్వామిత్రుడు రాముడికి అస్త్రాలు ఉపదేశించలేదు. అందువలన కేవలం భుజబలముతోనే తాటకకు తాటకను వధించమన్నాడు విశ్వామిత్రుడు. రాముడు వెంటనే మరొక ప్రశ్న వేశాడు. ముని పుంగవా, యక్షుల బలం అల్పమైనది అంటారు కదా, ఈమెకు ఇంత బలం ఎలా వచ్చింది అని తన అనుమానాన్ని వ్యక్తపరిచారు ఆ యొక్క రాముల వారు విశ్వామిత్రులతో. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు కదా, చాలా కాలం క్రితం సుకేతుడు అనే ఒక రాక్షసుడు సంతానం కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మ అతనికి వెయ్యి ఏనుగుల బలం గల కుమార్తెనిచ్చాడు. సుకేతుడు అనేటువంటి యక్షుడికి. ఆయన కూతురే తాటకి. ఈమె తాటకి. అగస్త్యుడి శాపము వలన ఈమె భయంకర రూపంతో మనుష్యులను తినే మహాయక్షిని అయింది. ఈ దుర్మార్గురాలిని స్త్రీ అని చూడకుండా వధించు అని ఆజ్ఞాపించారు రాముల వారిని విశ్వామిత్రుల వారు. ప్రజా ప్రజల క్షేమము కోసం రాజకుమారులు కొన్ని పనులు అవి పాపమైన దోషమైన బాధ కలిగించేవైనా చేసి తీరాలి, ఇదే సనాతన క్షత్రియ ధర్మం అని వారికి ధైర్యాన్ని ఉపదేశించాడు. ఇది రాజ లక్షణం. నీవు దుష్ట సంహరణ శిష్ట రక్షణ అనేది రాజు యొక్క చేయవలసిన చరిత్ర. అందువలన ఆ పని చేయి, స్త్రీ అని కూడా చూడవద్దు అని రాముల వారికి శాసించారు విశ్వామిత్రుల వారు.
రాముడు అంజలి ఘటించి ఇలా అన్నాడు విశ్వామిత్ర వారిని. అంటే ఎంత వినయమో చూడండి, ఎంత విధంగా కఠినంగా ఆయన చంపంటే కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక ధీరోదాత్త లక్షణాలుగా ఆ రాముడు అడిగే ఒక విధానము, ఆయన వినయ విధేయతలు, అందుకే ఆయన ఆదర్శ రాముడైనాడు. అందువలన ఓ మహర్షి, అయోధ్యలో మనము బయలుదేరే సమయములో మా తండ్రి గారు ఒక మాట ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఏదైనా సరే గురువుల మాట వినొద్దు, వారు చెప్పింది విని అన్నారు. కాబట్టే నేను పితృవాక్య పరిపాలకుడుగా వారు ఏది చెప్పినా చేయడానికి ఉన్నాను అని మా నాన్నగారు నాకు చెప్పారు. నువ్వు మనం అయోధ్యలో బయలుదేరేటప్పుడు మా తండ్రి గారు మీ మాట జవదాటద్దని చెప్పారు. నా పితృవాక్యమే నాకు శిరోధార్యం. ఆ పైన అప్రమేయ ప్రభావుడవైన నీవు కూడా నా ఇది చేయడానికి నా ఇది నా కర్తవ్యం, అంటే మీరు చెప్పింది శిరసా వహిస్తానని అలాగే మా నాన్నగారు కూడా నాకు బోధించారు. చూసారా, తండ్రి మీద ఎంత గౌరవ భావం ఉందో. తండ్రి ఆజ్ఞ మీరలేనటువంటి వాడు, తండ్రి పితృవాక్య పరిపాలకుడు, ఎంత తన శక్తి సామర్థ్యాలైనా తన తల్లి తండ్రుల యొక్క గౌరవాన్ని ఏమాత్రము కించిత్తు కూడా వారికి అపవాదం కలగకున్నట్టుగా ఆ విధంగా రామో విగ్రహం ధర్మ అన్నట్లుగా అటువంటి ధర్మ పరిపాలనా దక్షుడు, పితృవాక్య పరిపాలకుడుగా వెంటనే మీరు చెప్పింది నేను చేస్తాను అని, అందువలన ఆమె స్త్రీ అయినా సరే నేను తప్పక వధిస్తాను అని విశ్వామిత్రుల వారికి మాట ఇచ్చాడు. ఈ విధంగా మనం ఈ ఆరో ఎపిసోడ్లో చాలా విషయాలు తెలుసుకున్నాం. అటు తర్వాత ఏమైందయ్యా అంటే వెంటనే అలా అంబు ధనస్సు మధ్యగా పట్టుకుని నారి లాగి వదిలాడు రాముల వారు. ఆ ధనిష్ట ఆ ధను అలంకార ధ్వని దిక్కులు పిక్కటిల్లేలా ప్రతిధ్వనించింది. ఆ శబ్దము విని తాటక కోపంగా వారు ఉన్న చోటికి వచ్చింది. అంతకుముందే చెప్పాడు కదా, ఇక్కడికి అది ఒకటిన్నర ఆమడల దూరంలో ఉందని చెప్పాడు కదా విశ్వామిత్రుల వారు. ఎప్పుడైతే బాణం సంధించి విసిరాడో ఆ శబ్దానికి తాటికి కోపోద్రిక్తంగా అక్కడికి వచ్చింది. చేతులు చాపి రామలక్ష్మణుల మీదికి పరిగెత్తింది. రాముడు రెండు బాణాలతో ఆమె చేతులను ఖండించాడు తాటికి. అటు తరువాత లక్ష్మణుడు ఆ తాటికి యొక్క ముక్కు చెవులు కోశాడు. ఇక శరీరము నుంచి రక్తము ధారలుగా కారుతుంటే బాధను అలసటను ఓర్చుకుంటేనే ఆ తాటక రాక్షస మాయతో ఏమీ కనపడకుండా దుమ్ము రేపి రాక్షస కృత్యాలు చేసి రౌద్రాకారం చేసింది. వెంటనే రామ లక్ష్మణుల మీద రాళ్ల వర్షము కురిపించింది. రాముడు బాణాలతో రాళ్లను నిరోధిస్తూ స్త్రీ కదా అని ఆమెను చంపే ప్రయత్నము మొదట చేయలేదు. అది గమనించి విశ్వామిత్రుడు ఏమన్నాడు? రామా, ఈమె స్త్రీ అని ఆమె వధించడానికి సంకోచిస్తున్నావు. ఈమె పాపాత్మురాలు, దుర్మార్గురాలు. నీవు ఆలస్యం చేస్తున్న కొద్దీ ఈమె మాయాజాలం పెరిగిపోతుంది. కాబట్టి నేను చెప్తున్నా రామా, ప్రయోగించు, ఆ యొక్క నీ బాణాలను సంధించు, ఆ తాటకిని సంహరించు. ఎందుకంటే గురు ఆజ్ఞ అంత గొప్పది. గురి చూపు వాడే గురువు. మొట్టమొదట తండ్రి యొక్క ఆజ్ఞను నేను శిరసా వహిస్తానన్నాడు. అలాగే గురువు యొక్క ఆజ్ఞను శిరసా వహిస్తాను. కాబట్టి గురువు చెప్పిన మాట వేదవాక్కు. కాబట్టి వెంటనే ఏమన్నాడు? నీవు దాన్ని స్త్రీ అని చూస్తే చాలా ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఇప్పుడే సాయంత్రం కావస్తున్నది, సంధ్యాకాలములో రాక్షసులను ఎదిరించడం చాలా అసుర వేళ అంటేనే సాయం సంధ్యా సమయం. ఆ సమయంలో ఎలాంటి మంచి పనులు చేయకూడదు, దృష్టి దోషాలు ఉంటాయి. అందుకని వెంటనే ఈ అసుర వేళ కాబోతున్నది, సాయం సంధ్యా సమయం, వీమిని వెంటనే నీవు వధించు అని రాముడికి ఆజ్ఞ ఇచ్చాడు ఆ యొక్క విశ్వామిత్రుడు. రాముడు ఇక గురి చూసి బాణము వదిలి ఆమె గుండెను ఛేదించాడు. ఇక ఆమె మరణించి కింద పడింది. ఈ విధంగా తాటికి అనే రాక్షసుని మొట్టమొదటిగా ఇక్కడ చంపడం జరిగింది విశ్వామిత్రుల వారితో. ఈ విధంగా జరిగిన ఇతివృత్తం. ఇక ఆ సమయంలో ఇంద్రునితో సహా దేవతలంతా రాముణ్ణి మెచ్చుకున్నారు, ఇంద్రాది దేవతలు. ఇక విశ్వామిత్రుడు కూడా చాలా ఆనందపడ్డాడు. అతడు అతని వద్ద ఉన్న అపారమైనటువంటి అస్త్ర సంపదను రాముడికి ఉపదేశించమన్నాడు ఇంద్రుడు. విశ్వామిత్రుడు ప్రేమగా రాముణ్ణి దగ్గరకు తీసుకొని తలపై ముద్దు పెట్టుకొని ఆనంద బాష్పాలు కార్చాడు. ఇక వారు ఆ రాత్రి ఆ తాటకావనములోనే సుఖంగా నిద్రించారు. అటు తరువాత ఉదయం విశ్వామిత్రుడు రామ లక్ష్మణులను మేలుకొలిపాడు. స్నాన సంధ్యా వందనాలు అయ్యాక విశ్వామిత్రుడు తూర్పు వైపు తిరిగి కూర్చున్నాడు.
రాముణ్ణి తనకు ఎదురుగా కూర్చోమన్నాడు. సుర అసురులకు కూడా సాధ్యం కానటువంటి మహా అస్త్రాల విద్యలను రాముడికి బోధించాడు. ఆ యొక్క తాటకాసుర సంహారం అయిన తర్వాత విశ్వామిత్రుల వారు విశ్వామిత్రుడు జపిస్తుంటే ఆ అస్త్ర దేవతలు రాముడికి నమస్కరించి, ఓ రామ, ఇప్పటి నుండి మేము నీ కింకరులం, నీ సేవకులం, నీ ఆజ్ఞకు లోబడి ఉంటాము. ఎప్పుడైతే ఈ ఒక్కొక్క మంత్రప్రధానంగా ఒక్కొక్క అస్త్రాన్ని వారికి నే అస్త్ర విద్యను మంత్రపూర్వకంగా విశ్వామిత్రుడు రాముడికి నేర్పించాడో ఆ అస్త్ర దేవతలంతా కూడా, అయ్యా ఓ స్వామి, ఇకపైన మీ యొక్క శిష్యులము, మమ్మల్ని రక్షించాలి, మీ ఆజ్ఞకు లోబడి ఉంటాము అని అన్నారు. రాముడు, అస్త్రదేవతలారా, మీరంతా నిత్యం నా మనస్సులో ఉండండి, నాకు అవసరం వచ్చినప్పుడు సహాయం చెయ్యండి, అంతవరకు యథేచ్ఛగా వెళ్ళండి అని వారికి అనుజ్ఞేసి అనుజ్ఞ ఇచ్చి వెళ్ళిపోమన్నాడు. నేను అవసరమైనప్పుడు పిలుస్తాను, అప్పుడు మీరందరూ వస్తారు కదా అని ఆ అస్త్రదేవతలకు తాను చెప్పారన్నమాట. ఆ తర్వాత రాముడు విశ్వామిత్రుడికి పాదాభివందనం చేశాడు. వారు ముగ్గురు తాటకా వనం వదిలి మరొక ప్రదేశానికి నడక ప్రారంభించారు. ఈ విధంగా మనం ఆరవ ఎపిసోడ్లో అనేకమైన విషయాలు ఈ బాలకాండలో విశ్వామిత్రునితో కూడి రాముడు ఏ ఏ విషయాలు నేర్చుకున్నాడు, ఎవరెవరిని చంపారు అనేటువంటి సూక్ష్మమైన విషయాలన్నీ కూడా ఇలా తెలుసుకుంటున్నాం. అటు తర్వాత విశ్వామిత్రుని వెంట నడుస్తూనే రాముడు అస్త్రాల ఉపసంహారం కూడా ఉపదేశించమని, అంటే బాణాలు వేయడం ఒక ఎత్తు, దాని యొక్క ఉపసంహారం కూడా వెనక్కి తీసుకోవడం, దాన్ని కూడా ఉపదేశించమని ఆ యొక్క విశ్వామిత్రుడు ఆ విశ్వామిత్రుణ్ణి రాముల వారు కోరారు. రాముణ్ణి కూర్చోబెట్టి దివ్య అస్త్రాల ఉపసంహారం గురించి కూడా చెప్పారు విశ్వామిత్రుల వారు. అటు తర్వాత రాముడు, మహర్షి, భయంకరమైన తాటకావనం దాటాం కదా, చూడగానే చెయ్యెత్తి నమస్కరింపాల నమస్కరించాలనే దివ్య ఆశ్రమాన్ని చేరుతున్నాం. ఈ ఆశ్రమం అంటే ఒక్కొక్క ప్రదేశం పోవడం, అక్కడ సందేహాలు తెలుసుకోవడం, ఆ రాముడు వారు అడగడం, అది మనకు కూడా ఒక అద్భుతమైన గాథగా తెలుస్తుంది. ఆ ఆశ్రమ ఈ ఆశ్రమం ఎవరిది, ఇంతకీ మీరు యజ్ఞం యజ్ఞం ఎక్కడ చేస్తారు, మీ యజ్ఞానికి ఆటంకం కలిగించే రాక్షసుల్ని మేము ఎక్కడ ఎదుర్కోవాలి, అన్నీ వివరంగా చెప్పండి. అంటే ఈ తాటకావనం దాటిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి విధంగా ఆ యొక్క దివ్య ఆశ్రమం కనపడింది. స్వామి, ఈ ఆశ్రమం ఏమిటి? మీరు యజ్ఞం ఎక్కడ చేస్తున్నారు? ఈ యజ్ఞంలో ఎవరిని మేము చంపాలి? దయచేసి మాకు వివరించండి అంటే అప్పుడు తాను యజ్ఞం చేసే ప్రదేశాన్ని చివరిగా చూపేటువంటి ఈ ఆరో ఎపిసోడ్లో సూక్ష్మంగా తెలుసుకుంటున్నాం. ఏమంటున్నాడు విశ్వామిత్రుడు? ఆనందంగా అంటున్నాడు. అది ఈ యొక్క ఆరో ఎపిసోడ్లో చివరి ఘట్టంగా తన యజ్ఞ వాటికి వచ్చినటువంటి ప్రదేశం అన్నమాట. అన్ని ప్రదేశాలు తిరుక్కుంటూ, ఓ రామా, ఇది నిజంగా దివ్య ఆశ్రమమే. ఎందుకంటే వామన అవతారానికి ముందు విష్ణువు ఇక్కడ తపస్సు చేశాడు. అది చాలా ముఖ్యమైన విషయం. అదే కాలంలో బలిచక్రవర్తి ముల్లోకాలను జయించి ధార్మికుడై పరిపాలన చేస్తున్నాడు. దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. ధర్మాత్ములు అందరిలాగే బలిచక్రవర్తి కూడా గొప్ప యాగం మొదలుపెట్టాడు. అది ఈ ప్రదేశం. అందులో భాగంగా అడిగిన వారికి కాదనకుండా దానాలు చేశాడు బలిచక్రవర్తి. అదే అదనుగా భావించి దేవతలు విష్ణుమూర్తిని వామనుడుగా అవతరించమని బలిని యాచించి ముల్లోకాలను అతడి నుంచి విముక్తి కలిగించమని కోరుకున్నారు. అది అటువంటి దివ్యమైన ప్రదేశం ఇది. ఇక్కడ మహావిష్ణువు తపస్సు చేసిన ప్రదేశం. ఇకపోతే ఆ సమయానికే మరీచి కుమారుడైనటువంటి మరీచి కళ యొక్క కుమారుడైన కశ్యపుడు కూడా తన భార్య అయినటువంటి అతిథితో దక్ష ప్రజాపతి కుమార్తెలను పదమూడు మందిని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి ఆ అతిథికి కశ్యపుడికి పుట్టినవాడు ఆదిత్యుడు మొదలైన దేవతలందరూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా కశ్యపుడు తన భార్య అతిథితో కలిసి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. అక్కడికి వచ్చాడు. అప్పుడు తపస్సు పూర్తి చేసి ఇక్కడికి వచ్చాడు. ఆ సమయములో విష్ణువుకు నమస్కరించగానే తాను చేసిన తపస్సుకు ఫలితంగా ఆ దేవదేవుణ్ణి తనకు అతిథికి కుమారుడుగా పుట్టమని కశ్యపుడు కోరాడనమాట. అది ఇక్కడ వామనావతార రూపంలో దేవత స్వరూపంలో అతిథి గర్భములో జనించడానికి వామనుడు జరిగినటువంటి ఒక సంఘటన ఆ దివ్యాశ్రమం. ఆ సమయంలో విష్ణువు కూడా అంగీకరించాడు.
ఆ పుణ్య దంపతులకు పుత్రుడై వామనుడు జన్మించాడు. ఈ బలిని మూడడుగుల ప్రాంతం యాచించి ఆ మూడడుగులతో ముల్లోకాలను ఆక్రమించాడు. బలిని కట్టడి చేశాడు. త్రిలోక ఆధిపత్యం తిరిగి కూడా ఇంద్రుడికి అప్పజెప్పాడు. కాబట్టి కాశ్యపుడి తపస్సు సిద్ధించిన ప్రదేశం కనుక దీనికి సిద్ధాశ్రమము అనే పేరు వచ్చిందన్నట్టుగా విశ్వామిత్రుల వారు రాముడి వారికి ఉపదేశించారు. విష్ణువు మీద భక్తి చేత నేను కూడా ఈ ఆశ్రమంలోనే ఉంటున్నాను, ఇక్కడే యజ్ఞం చేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని ఈరోజు ఆరవ ఎపిసోడ్లో అద్భుతంగా వీరి యొక్క ప్రయాణం సరయూ నది దక్షిణ తీరం నుంచి అంచెలంచెలుగా వచ్చి ఈ తాటకిని కూడా సంహరించి ఈ దివ్యాశ్రమం రావడం, అదే తన యొక్క యజ్ఞస్థలం కూడా అని చెప్పడం అనేటువంటి ఇతివృత్తంలో ఈ ఆరవ ఎపిసోడ్లో ఇంతవరకు బాలకాండలో తెలుసుకున్నాం. రాబోయే ఆరున్నొక్క ఎపిసోడ్లో మరికొన్ని విశేషాలు తెలుసుకుంటాం. అంతవరకు ఓం శ్రీ శ్రీరామానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.